వారంతా గ్రామీణ నిరుపేద మహిళలు ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందినవారు రోజు ఉపాధి దొరికితేనే ఇళ్లు గడిచేది అలాంటి మహిళలు తమ కాళ్లపై తాము నిలబడటమే కాదు తమ ఉత్పత్తులను మెట్రో నగరాలకు విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగారు అలా వేలాది కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునేలా మహిళలను తీర్చిదిద్దుతోంది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ్ చెందిన నవ మహిళా సాధికారత కేంద్రం దాదాపు నాలుగు వేల మంది మహిళలకు ఉపాధి మార్గం చూపి వారి కుటుంబాల్లో కొత్త వెలుగులు నింపుతోంది కొద్దో గొప్పో చదువుకున్న మహిళలు నిరక్షరాస్య వనితల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తూ వారి కుటుంబాలను ఆర్థిక స్వావలంబన వైపు బడిబడిగా నడిపిస్తోంది పాల్వంచ నవలిమిటెడ్ కార్పొరేట్ సంస్థ బహుళ ఉత్పత్తుల అంతర్జాతీయ సంస్థగా ఖ్యాతిగాంచిన ఈ సంస్థ ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లోని వేలాది మంది మహిళలు తమ కాళ్లపై తాము నిలబడటమే కాకుండా నలుగురికి ఉపాధి మార్గం చూపే స్థాయిలో వారిని తీర్చిదిద్దుతోంది కార్పొరేట్ సామాజిక బాధ్యతలు భాగంగా రెండు వేల పదమూడులో నవమహిళా సాధిక తా కేంద్రాన్ని నెలకొల్పిన సంస్థ దశాబ్ద కాలానికి పైగా వేలాది మంది మహిళలకు వివిధ రంగాల్లో ఉన్నత ప్రమాణాలతో కూడిన ప్రత్యేక శిక్షణ అందించడమే కాకుండా వారికి ఉపాధి మార్గాలను చూపుతోంది గ్రామీణ నిరుపేద మహిళలు నిరక్షరాశులను ఎంపిక చేసుకుని వివిధ రంగాల్లో నిపుణులతో శిక్షణ అందిస్తోంది మహిళలకు బ్యూటీషియన్ టైలరింగ్ ఎంబ్రాయిడరీ జనపనార తాటాకు ఉత్పత్తులపై ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నారు మహిళలు వారి సామర్థ్యం చదువును బట్టి రంగాల వారీగా తర్ఫీదునిస్తున్నారు ఇక్కడ నవా లిమిటెడ్ ఇన్స్టిట్యూట్ ఉందని నా అక్క వాళ్ళు చెప్పారు సో నేను స్టార్టింగ్లో బ్యూటీషియన్ నేర్చుకున్నా బ్యూటీషియన్ నేర్చుకొని షాప్ పెట్టుకుందాం అనేసి అనుకున్నా కొంచెం టైలరింగ్ కూడా టచ్ ఉంటే బాగుంటుంది నేర్చుకుంటే యూజ్ అవుతుంది షాప్కి కస్టమర్స్ ఎక్కువ మంది వస్తారు అండ్ టైలరింగ్ బ్యూటీషియన్ కలిపి పెట్టుకుందాం అని ఇంట్రెస్ట్ తోటి టైలరింగ్లో కూడా జాయిన్ అయ్యా నేను టైలరింగ్ అరుణ మేడం కూడా చాలా ఓపిక్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా కటింగ్ వైజ్ ఏదైనా రాని చోట చాలా ఓపిక్ ఎక్స్ప్లనేషన్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తారు మేము రోజు నెల మొత్తం రావడానికి ఛార్జీలు కొంతమందికి ఉండవు కాబట్టి స్టైఫైండ్ వచ్చేసి మంత్లీ థౌజండ్ రూపీస్ ఇస్తారు మాకు ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలు ఏజెన్సీ ప్రాంతాల నుంచి మహిళలను ఎంపిక చేసి నవలిమిటెడ్ సంస్థలో వివిధ కోర్సుల్లో శిక్షణ ఇస్తున్నారు చదువుకున్న వారికి టాలీ డీటీపీ పెద్దగా చదువుకోని వారికి టైలరింగ్ ఎంబ్రాయిడరీ జనపనార టాటాకు జూట్ ప్రొడక్ట్స్ తయారీపై శిక్షణ ఇస్తున్నారు ఇంటర్ డిగ్రీ చదివిన యువతులు మహిళలకు బ్రిటిషియన్ టాలీ కంప్యూటర్ కోర్సుల్లో శిక్షణ ఇస్తున్నారు ఇందుకు సంబంధించిన పూర్తి మెటీరియల్ ను సంస్థే సమకూరుస్తోంది అన్ని విభాగాల్లో మహిళలకు శిక్షణ ఇప్పించేందుకు మెట్రో నగరాల నుంచి అనుభవజ్ఞులైన శిక్షకులను రప్పిస్తున్నారు బ్రిటిషియన్ కోర్సులకు సింగపూర్ నుంచి శిక్షకులను రప్పించి తర్ఫీదునిస్తున్నారు కోర్సు పూర్తయ్యాక ఆసక్తి ఉన్నవారు ప్రాంగణంలోని ఆన్లైన్ ఆర్డర్లపై ఉత్పత్తులు తయారు చేసి విక్రయించేలా సదుపాయాలు సమకూరుస్తున్నారు నవలిమిటెడ్ కార్పొరేట్ సంస్థలో శిక్షణ తీసుకునే మహిళల కోసం ప్రత్యేకంగా మహిళా సహకార సంఘాన్ని ఏర్పాటు చేశారు నాబార్డు ఎలిప్ జాతీయ హస్తకళా సొసైటీ వంటి సంస్థల సహకారంతో మెట్రో ఇతర నగరాల్లో స్టాల్స్ ఏర్పాటు చేసేలా చూస్తున్నారు హైదరాబాద్ విశాఖపట్నంతో పాటు విదేశాల నుంచి వివిధ ఉత్పత్తులకు సంబంధించి ఆర్డర్లు వస్తున్నాయి గతేడాది కేవలం టాటాకు ఉత్పత్తుల టర్నోవర్ ఇరవై లక్షలు దాటింది సొంతంగా వ్యాపారాలు చేసుకోవాలనుకునే వారికి బ్యాంకు రుణాలు ఇప్పిస్తున్నారు టైలరింగ్ నేర్చుకున్న వారికి రాయితీపై కుట్టి మిషన్లు గత అక్టోబర్ లో భారతదేశ పర్యటనకు వచ్చిన ఐవరీ కోస్ట్ దేశ పారిశ్రామిక ప్రత్యేక బృందం మహిళా సాధికారత కేంద్రాన్ని సందర్శించి వారి ఉత్పత్తులను మెచ్చుకుంది కూడా ఈ సంస్థ సామాజిక బాధ్యతను భుజానికి ఎత్తుకుంది కరోనా సమయంలో ఇక్కడి మహిళలు ఆసుపత్రులకు పీపీఈ కిట్లు మాస్కులు తయారు చేసి అందించారు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరలనే వసూలు చేశారు ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకునే విద్యార్థులకు దాదాపు ఐదు లక్షల దుస్తులు అందించారు నేను తమిళనాడు నుంచి వచ్చిండాన్ని ఇక్కడికి ఇక్కడికి వస్తే నేను చుట్టుపక్కల పల్లెటూరులో కూడా పోయి ట్రైనింగ్ ఇచ్చాను కనీసం ఒక రెండు వందల యాభై మందికి పైన ట్రైనింగ్ ఇచ్చిండి ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఊర్లంతా నాకు తెలుసు కరకువాకం కట్టాయి అదంతా నేను వెళ్ళి ట్రైనింగ్ ఇచ్చాం ఇక్కడ చూస్తే రెండు వందల యాభై మందికి ట్రైనింగ్ ఇచ్చాం అంటే రెగ్యులర్గా చేసేవాళ్ళు ఇక ఇరవై మంది ఉన్నారు మాకు ఆర్డర్స్ వచ్చి బాగా వస్తూనే ఉంటుంది ఆర్డర్స్ మేము ఎగ్జిబిషన్కి అంతా వెళ్తున్నాము విజయవాడ హైదరాబాద్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము ఆ ఎగ్జిబిషన్ ద్వారా కస్టమర్లు చూసి మాకు మంచిగా ఆర్డర్ వస్తాయి రెగ్యులర్గా ఆర్డర్ వస్తూనే ఉంటుంది ఈ ఆర్డర్లు వచ్చి ఇప్పుడు ప్లాస్టిక్ వద్దని అనుకున్నారని తప్ప రిటర్న్ గిఫ్ట్కు బాగుంది మా మా బుట్టలు మూవ్ అవుతా ఉంది దీంట్లో ఒక ఇరవై డిజైన్ల పైన ఉంది సైజులు కలర్స్ అంటే వేరే వేరే వెరైటీ ఉంటుంది ఇక్కడ అదంతా మేము కస్టమర్ ఏం బుట్ట ఏం సైజు ఏం కలర్ అడుగుతున్నారో అది చేసి వాళ్ళకు పంపిస్తున్నాము అట్ట మేము పంపించేప్పుడు మా కార్డులు కూడా మా ఐడెంటిఫికేషన్ కోసం వాళ్ళు మా కార్డులు వేసి పంపిస్తున్నా ఆ ఫంక్షన్కి వచ్చే వాళ్ళంతా ఆ కార్డులు చూసి వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే మాకు ఆర్డర్ ఇస్తూనే ఉంటారు మేము చేస్తూనే ఉంటాము మా మాకు ఆర్డర్ వచ్చి హైదరాబాదు విజయవాడ బెంగళూరు చెన్నై అంటే శ్రీలంక సింగపూర్ ఆస్ట్రేలియా ఇట్లా అన్ని ఊర్లకు మేము పోలేదంటే కూడా వీళ్ళు చేసే బుట్టలు పోతూనే ఉంటుంది ఈ నవార్డు వాళ్ళు మా ఊరికే వచ్చి మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చారు మాకు స్టైఫెండ్ కూడా ఇచ్చారు ఇప్పుడు నేను ఏడు సంవత్సరాల నుంచి ఇందులోనే చేస్తున్నాను మాకు మెటీరియల్ కూడా ఇంటికిచ్చి మాకు వర్క్ చేపిస్తారు మేము బుట్టలు అల్లి ఇక్కడ తీసుకొచ్చి ఇస్తాము మాకు నెలకు వచ్చేసి ఆరు ఏడు ఎనిమిది వేలు వరకు వస్తాయి మాకు ఆ డబ్బులు మా పిల్లల చదువులకి మేము యూజ్ చేసుకుంటున్నాము మాకు ఆర్డర్స్ విజయవాడ హైదరాబాదు సింగపూరు ఇంకా ఇతర దేశాల నుంచి కూడా వస్తూ ఉంటాయి నవలిమిటెడ్ సంస్థలో మహిళలకు ఉచితంగానే వివిధ రంగాల్లో శిక్షణ అందించడమే కాకుండా శిక్షణ కాలంలో ప్రతి ఒక్కరికి నెలకు వెయ్యి రూపాయల భత్యం అందిస్తున్నారు మహిళలు కోర్సు నేర్చుకున్న తర్వాత సర్టిఫికెట్లు అందిస్తున్నారు ఈ సర్టిఫికేట్లతో బ్యాంకులు రుణాలిచ్చి వారు సొంతంగా వ్యాపారం చేసుకునేలా సంస్థ చేయూతనందిస్తోంది బయట ఈ కోర్సులు నేర్చుకునేందుకు వివిధ ఉత్పత్తుల తయారీలో శిక్షణ తీసుకునేందుకు వేలకు వేలు అడుగుతున్నారని కానీ నవ సాధికారత కేంద్రం పూర్తిగా ఉచితంగానే తమకు శిక్షణ అందిస్తోందని మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు నేను ఈ నవా ఉమెన్ ఎంపవర్మెంట్ సెంటర్లో బ్యూటిషన్ కోర్స్ నేర్చుకుంటున్నాను మాకు లిమిటెడ్ వాళ్ళు ఎవ్రీ మంత్ థౌజండ్ రూపీస్ టైఫెన్ ఇవ్వడం జరుగుతుంది దీంతోపాటు మాకు అడ్వాన్స్ ట్రైనింగ్ కోర్స్ కూడా రన్ అవుతుంది ఈ ట్రై ఈ అడ్వాన్స్ ట్రైనింగ్లో మాకు ఎక్విప్మెంట్స్ అన్నీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు ఆ మెషినరీస్ తోటి మేము ఆ క్లాస్ అయిపోయాక డెమో కూడా మేము క్లాస్కి వచ్చాక చేయడం జరుగుతుంది ఈ అడ్వాన్స్ ట్రైనింగ్లో మేము అడ్వాన్స్ హెయిర్ కట్స్ హెయిర్ స్టైల్స్ శారీ డ్రాపింగ్ బ్రైడల్ మేకప్స్ ఆయిలీ మేకప్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది మాకు ఇక్కడ మాకు ఇంటర్నేషనల్ ట్రైనర్తో ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు అడ్వాన్స్ కోర్సు నేర్పిస్తున్నారు బేసిక్తో పాటు అడ్వాన్స్ కూడా మాకు చాలా బాగా నేర్పిస్తున్నారు ఇది మూడు నెలలలో మేము చాలా వరకు నేర్చుకున్నాం ఇప్పుడు సెల్ఫ్ ఎంప్ ఎంప్లాయ్మెంట్ మేము చేయగలుగుతాం ఈవెంట్లు కూడా చేయగలుగుతాం రేపటి రోజున మేము బయటకు వెళ్ళి మా కాలం మీద మేము నిలబడగలుగుతాం అంత కాన్ఫిడెన్స్ మాకు నవ లిమిటెడ్ వాళ్ళు ఇచ్చారు ఇది రెండు వేల పదమూడవ సంవత్సరం నుండి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు అంటే ఇప్పటి వరకు చాలా మంది ఎంతో మహిళలు వాళ్ళు స్వతంత్రంగా షాపు నడిపిస్తున్నారు ఇతరులు కూడా వాళ్ళ ఉపాధిని అందిస్తున్నారు సహాయం చేస్తున్నారు నేను ఇక్కడ నేర్చుకు ట్రైనింగ్ పొందిన తర్వాత అయిపోయింది మూడు నెలలు అయిపోయింది తర్వాత నేను సొంతంగా నేను ఒక మిషన్ తీసుకున్నాను ఇక్కడే నాకు మా కంపెనీ వాళ్ళు సబ్సిడీ ద్వారా మాకు తక్కువలోనే మాకు మిషన్ని అందించారు దాన్ని ఆ మిషన్ ద్వారా నేను ఇంట్లోనే కుట్టుకుంటూ అదేవిధంగా నాకు ఇక్కడ త్రీ మంత్స్ తర్వాత నాకు సర్టిఫికెట్ వస్తుంది ఎగ్జామ్ రాస్తే ఆ సర్టిఫికెట్ని నేను బ్యాంక్లోకి తీసుకెళ్ళి లోన్ పొంది లోన్ ద్వారా నేను ఒక షాప్ పెడదామని అనుకుంటున్నాను ఆ షాప్తో పాటు ఇక నాకు కావాల్సిన అవసరాలన్నిటికీ ఎంతో పనికి వస్తుంది అదేవిధంగా నవ్లిమిటెడ్ వాళ్ళు మాకు ప్రతీ నెల మాకు స్టైఫండ్ నెల వెయ్యి రూపాయలు ఇస్తున్నారు దానివల్ల కూడా మాకు ఎంతో మంచి అవకాశము మాకు కల్పిస్తున్నారు కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా పాల్వంచ నవలిమిటెడ్ సంస్థ నవ మహిళా సాధికారత కేంద్రాన్ని నెలకొల్పిందని సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు ఈ కేంద్రంలో వచ్చిన ప్రతి పైసా ఆదాయం మహిళలకే దక్కేలా చూస్తున్నామని చెబుతున్నారు శిక్షణ నైపుణ్యం ఇవ్వడమే కాకుండా వారు సొంతంగా ఉపాధి మార్గం చూసుకునేలా చేయూత అందిస్తున్నామని సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు ఇప్పటి దాదాపు ఐదు మంది మహిళలు ఇక్కడ శిక్షణ పొంది వారి కుటుంబాలకు ఆర్థికంగా దన్నుగా ఉంటున్నారని స్పష్టం చేశారు ప్రభుత్వ సహకారంతో ఏటా వెయ్యి మందికి ఉచితంగా వసతితో కూడిన శిక్షణ కల్పించడమే లక్ష్యమని నవసంస్థ మేనేజర్ ఎంజీఎం ప్రసాద్ అంటున్నారు సెంటర్ లో ట్రైన్ చేసి వాళ్ళు సక్సెస్ఫుల్గా గ్రాడ్యుయేషన్ చేసుకుని బయటకు వెళ్ళిపోయారు అయితే దీంట్లో ఇంకోటి గమనించడం తగ్గింది ఏమిటంటే మనం ట్రైన్ చేసే వాళ్ళలో చాలా వరకు మన మైనారిటీసు అన్నట్టు సోషల్లీ డిసడ్వాంటేజ్డ్ విమెన్ కూడా ఉన్నారు అయితే చాలా వరకు మన చుట్టుపక్కల ఉన్న కంపెనీ చుట్టుపక్కల నుంచి ఉన్నట్లు దాని నుంచి వచ్చేవాళ్ళు ఎస్సీ ఎస్టీ ओबीसी विविध एकनामिक वीकर् सैक्न वीलिए वालावर के वीलू दींटो वाली इट प्रोवैड्स ए प्लाटा फर दू लन ए पर्ट्युर स्कील वित् नो एक्सपे अं अपार्ट फ्रम दट वी गिव दर्शि इवन कल इट्स ए वेरी एंकरेजिंग थिंग फर दू लर्न ए पर्ट्युर स्की वी आर् वेरी हैपी दट वी आर एबल टू डू आल दीज थिंग्स అదేవిధంగా ఒక స్కిల్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఒక మంచి ఎక్రిడేషన్ ఒక మంచి స్టాంప్ ఉండాలని కాబట్టి వాళ్ళు నేర్చుకున్న దానికి మేము కూడా టైఅప్ చేసుకున్నాం ఫేమస్ యూనో ఆర్గనైజేషన్స్ అసోసియేషన్తో ఫర్ ఎగ్జాంపుల్ అసోసియేషన్ ఆఫ్ లేడీ ఆంటర్ప్రినోర్స్ ఆఫ్ ఇండియా హైదరాబాద్ వాళ్ళతో మాకు అసోసియేషన్ ఉంది అదేవిధంగా ఫ్రమ్ టైం టు టైం మన సింగర్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు మనకి వాళ్ళ తరపు నుంచి మన సూయింగ్ మెషిన్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు ఇవి కూడా మనం బయట ఇక్కడ మన ఉమెన్ ఎంపవర్మెంట్ సెంటర్లోనే కాకుండా బయట కూడా కొన్ని కొన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తీసుకెళ్ళి ఇవి మనం మన తరపున మన సింగర్ ఇండియా తరపున ఈ సూయింగ్ మెషిన్స్ తీసుకెళ్లి డొనేట్ చేస్తూ ఉంటాం ఆ విధంగా వాళ్ళు కూడా బయట కూడా చాలా వరకు ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోత్సాహం వలన హెల్ప్ అవుతుంది ఒకనాడు రోజూ కూలీ కోసం వెతుక్కున్న మహిళలే నేడు తమ ఉత్పత్తులతో మెట్రో నగరాలే కాకుండా ఇతర రాష్ట్రాలు తమ వైపు చూసేలా చేసుకుంటూ ఉండటం నిజంగా అభినందనీయం నవ మహిళా సాధికారత కేంద్రంలో శిక్షణ పొందిన మహిళలు తమ కాళ్లపై తాము నిలబడటమే కాదు తమ ఉత్పత్తులను మెట్రో నగరాలు విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగిన మహిళలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు మహిళలను ఇలా అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతున్న పాల్వంచ నవలిమిటెడ్ కార్పొరేట్ సంస్థపై ప్రశంసల జల్లు కురుస్తోంది